America నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రధాని modi బిగ్ మీటింగ్ కు రంగం సిద్ధమవుతోంది. ఫిబ్రవరి పన్నెండు నుంచి పద్నాలుగు వరకు అమెరికాలో modi పర్యటించనున్నట్లు తెలుస్తోంది. వైట్ హౌస్ లో పదమూడవ తేదీన ట్రంప్ తో modi భేటీ అవుతారు. అక్రమ వలసదారులు, వీసాలు, సుంకాలపై modi ట్రంప్ మధ్య చర్చలు జరిగే అవకాశం ఉంది. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తరువాత ఫస్ట్ టైం ట్రంప్ తో మన ప్రధాని modi జరగనున్న బిగ్ మీటింగ్ పై చర్చ జరుగుతోంది. america నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రధాని modi బిగ్ మీటింగ్ కు రంగం సిద్ధమవుతోంది. ఫిబ్రవరి పన్నెండు నుంచి పద్నాలుగు వరకు అమెరికాలో modi పర్యటించనున్నారు. వైట్ హౌస్ లో పదమూడవ తేదీన ట్రంప్ తో modi భేటీ అవుతారు. అక్రమ వలసదారులు, వీసాలు, సుంకాలపై modi ట్రంప్ మధ్య చర్చలు జరిగే అవకాశం ఉంది. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తరువాత ఫస్ట్ టైం ఆయనతో మన ప్రధాని modi సమావేశమవుతున్నారు. అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ప్రధాని modi ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. రెండు దేశాల సంబంధాలపై ఇద్దరు నేతలు మాట్లాడుకున్నారు. రెండు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన విశ్వాసపూరిత భాగస్వామ్యానికి భారత్ కట్టుబడి ఉందని ట్రంప్కు తెలిపారు modi. భారత్ america ప్రజల సంక్షేమానికి, ప్రపంచ శాంతి సౌభాగ్యాల కోసం కలిసి పనిచేద్దామని ట్రంప్కు వివరించారు modi. modi ట్రంప్ చర్చలపై వైట్ హౌస్ అధికారిక ప్రకటన చేసింది. modiని america పర్యటనకు ఆహ్వానించడంపై ఈ ఫోన్ కాల్లో చర్చ జరిగింది. అలాగే రెండు దేశాల మధ్య పరస్పర సహకారం పెంపొందించుకోవడంపై ట్రంప్ modi మధ్య చర్చ జరిగిందని america అధ్యక్షుడు కార్యాలయం ఆ ప్రకటనలో వివరించింది. దీంతో పాటు america తయారు చేసిన ఆయుధాల కొనుగోలును పెంచాల్సిన అవసరాన్ని భారత్కు విజ్ఞప్తి చేసినట్లు వైట్ హౌస్ తెలిపింది. పారదర్శకమైన ద్వైపాక్షిక వాణిజ్య బంధాన్ని పెంచాలని కూడా modiని ట్రంప్ కోరారు. మరోవైపు రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యంపై చర్చ జరిగింది. ఈ ఏడాది తొలిసారి భారత్లో క్వాడ్ సదస్సు నిర్వహణపై modi ట్రంప్ ఈ ఫోన్ కాల్లో చర్చించారని వైట్ హౌస్ వివరించింది. అయితే ఇప్పటికే అక్రమ వలసదారులపై america కొరడా ఝుళిపించింది. అక్రమ వలసలపై modi సరైన నిర్ణయం తీసుకుంటారని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో ట్రంప్ modi బిగ్ మీటింగ్ లో ఏం జరుగుతుందన్నది ఆసక్తిగా మారింది.